నన్ను మునిగిపోయిందని.
ప్లీజ్ రా.
అనంతరం కూడా ముంచేస్తారు ఈసారి. అనంతరం.
Friends, welcome to మన Bhadradri Auto Wala. ఈరోజు మీ ఫ్రెండ్స్ అందరం కలిసి, ఈరోజు సండే, ఈరోజు అందరం కలిసి అయితే గోదావరికి వచ్చాం. ఇంకోండి మా ఫ్రెండ్స్ వీళ్ళంతా.
మా రాజుగారు.
చెప్పురా చారి.
రాజుగారు
ఇదిగోండి గోదావరికి వచ్చాం, వెనక్కి కనబడుతుంది కదా, ఇక అందరం కలిసి గోదావరికి వచ్చాం.
లెక్క పెట్టుకోండి.
లెక్కేస్తున్నాయో తుస్సు నువ్వే రాకేసి అక్కడ.
అటు బార, కిందికి బారా.
రెడీ బాబు రోమన్. అదిగోండి మా గోదావరి భద్రాచలం బ్రిడ్జి అది.
లోపలికి రానైతే.
ఏం గుడ్లు రా?
చెప్ప.
రెండు మూడు ఉందంట వీడికి.
ఆ గుడ్లు చూస్తే గ్రేజ్ బార్లు గట్టిగా ఉంటాయి, ఏది పెట్టుకుంటే పలకవు.
సర్లే, ఈ వీడియో అప్లోడ్ చేసా మీ నాన్న చెప్పు చూస్తాడు. వాకింగ్ స్టైల్ మార్చు.
అన్నా, వాకింగ్ స్టైల్ మార్చరాదే, పోరీలు ఉన్నారు.
రాజుగారు లోతు లోతు అని చెప్పిండు ఆ రోజు.
చెప్పులు పెట్టేసి వెళ్ళిపోవడం బెటర్ ఏమోగా.
గాజు ఏయ్ పగలగొట్టకరా, వచ్చిన వాళ్ళు మంచిగా ఉంటారు. ఇంకా ఇట్లా సీసాలు పగల కొట్టి పెడతారు. ఇంకా అందులో వీడు ఒకటి ఫస్ట్. ఇది కొల్లు కొల్లు టైప్ రా, లోతు ఉంటుంది, బాగుంటుంది. నీకెందుకు డౌట్? ఏమంటాడు? వస్తున్నా వస్తున్నా. ఇదిగోండి ఇప్పుడు మనం స్విమ్ చేసేది అయితే ఇగో ఇది అనమాట గోదావరిలో.
ఇది కాదన్న, అదన్న.
ఇందులో కూడా రా, ఇది కొల్లు
ఇందులో చేయలేము, ఇందులో చేస్తే మనం డైరెక్ట్ స్వర్గానికి.
దాడికి
స్వర్గానికి.
వస్తున్నా వస్తున్నా. ఇదిగోండి మన వాళ్ళు అయితే ఆల్రెడీ వెళ్ళిపోయారు ముందుకి, వెళ్ళిపోయి డ్రెస్ చేంజ్ చేస్తారు.
అన్న ప్రశాంత్ అన్న ఈత వచ్చా?
ఏంట్రా
నా ప్రశాంత్ అన్న మీద ఒకటేసారి దూకండి అన్న గోదావరిలో, వీడియో తీస్తా.
నాకు ఈత వచ్చరా?
కాదంటే అన్న.
ఎవరు? నాకు రాదా? లో తక్కువే.
ఇంకా సరుకు దొరికితే? ఇలాంటి సమయంలో వీరులంతా తరచుగా చెప్పే మాట ఏంటో తెలుసా? పద చూసుకుందాం.
ఆగా ఆగా వాడు అలానే వాడు తాళ్ళ మీద నడుచుకుంటూ వెళ్తున్నాడు.
కానీ కానీ సాంబార్ కన్నా కుదరట్లే.
నన్ను ముంచరంటే వస్తానన్న.
దారా ముంచలేదా?
సరే ఇగో కొట్టుకున్నాం బోటు కూడా. నాకు అది భయం.
కార్తీక్ అన్న.
అంత లోతుందండి. ఒకసారి నించోడా, తాడు పైన నించో. ఒరే చాలా చివరికి వెళ్ళా అంతనా
ఆగరా కాదు, ఏ కాదు, ఆగరా కాదు, వద్దురా.
పాడియవా? ఇప్పుడు షిప్ వేసుకొని వెళ్తున్నా.
Bhadradri Auto Wala like చేయండి. మీలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి.
ఈ దేశంలో పక్కోడు పని మీద ఉన్నంత ఇంట్రెస్ట్ సొంత పని మీద ఉండదు జనాలకి. చిచి, సంస్కారహీనులు.
ఏం చేస్తున్నావు?
వాడే.
ఒకసారి.
బాబు పక్కెళ్ళి ఆడుకోమ్మా, మాట్లాడే పని ఉంది.
ఆడుకోమంటాడేంట్రా, చిన్నపిల్లన్నా?
మనోడు.
సగం చేపలు చచ్చి ఉంటాయి కింద. కాలు స్లిప్ అయిపోయిందిరా పాపం. ఏయ్! కాలు స్లిప్ అయిపోయింది.
నాకు దొరికింది.
వా. దా. భయపెట్టకరా.
రావట్లేదే.
భయపెట్టకరా వాడిని. ఆ. చచ్చింది నా కొడుకు. గుమ్మం ఉంది గుండు. ఎట్టుంది బావా?
బాగుందనా? నిజం బాగుంది. బాగుందనా అంటే
బావా.
కాళ్ళు అందట్లేదు రేటు. వద్దు వద్దు. ఏం చేస్తున్నారు?
పానీమంటే అన్నాడు అన్న, పానీమంటే అన్నాడు. కట్టేనా రోజు
మీ ఫ్యామిలీ మొత్తం ఇదే టైప్ ఏంట్రా? ఆ చూపేంట్రా? అడు చూడు.
వాళ్ళ మాటలకి వెళ్ళండి.
చేస్తున్నారా? లాకర్ లాకర్. ఏ బట్టలు.
ఎందుకురా నా జీవితంతో అట్లా ఆడుకుంటావా? సుఖం లేదు, సంతోషం లేదు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఈడెవడ బీడా? పొలంలో దిష్టి బొమ్మ గుడ్డలేసినట్టున్నాడా?
ఆ బొక్క
బాబు ఏదో వీడియో కావాలంటాడు.
కానీ మధ్యలో బాగా అవుతుంది ఆ ముడి దగ్గర.
వెళ్దామా?
ఏం చేస్తున్నారు అన్న?
ఇప్పుడు ఉంటుంది చూడు వాడికి టెన్షన్.
నువ్వు మామూలోడివి కాదు భయ్య.
మినిమం ఉంటుంది మన దాంట్లో.
పండుగ కార్తీక్ అన్న అనంతన్న పెట్టుకోండి పోటీ.
ఎన్ని నిమిషాలు అయింది?
పట్టుకున్నా సాయి దొంగ.
దొంగ.
ఈ లోపల నేను షాక్ కొట్టినా వాడే ఫస్ట్ వస్తాడు.
మళ్ళీ నేనే నేను ఫస్ట్ వస్తాను, నువ్వు పక్కకి వెళ్ళిపోతావు. మళ్ళీ ఇంకో ఏరే వాళ్ళు నిలబట్టుకున్నావు అనుకో, కాబట్టి కరెక్ట్ కాలేదు.
ప్రశాంత్ అన్న ఇది చూడు.
ఒక టైర్ కావాల్సింది వీడికి. ఎందుకు నా వచ్చి మళ్ళీ వీడికి వస్తున్నా.
నా దగ్గర దా మరి.
తర్వాత ఆడతా.
దా మరి.
మరి 2 నిమిషాలు.
ఏంటి?
దా నా దగ్గర దా.
నన్ను పట్టుకో.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
అవుటు.
ఏదో తేడాగా ఉందేంటి? ఎంత బాడీ పెట్టుకొని భయపడ్డావేంటి?
మరి నువ్వు భయపెట్టేస్తావు కదా.
అంటే అది రే రా.
మరీ ఏడే ఉండకూడదు రానంత. మొన్న ఆట ఆడుతున్నావా? ఆడవా?
2 minutes just.
ఏ బాగా మజా లేదు ఆటలో.
ఏదో తప్పైపోయింది అంతే. ఏదో సరదా కోసం చేశా.
ఏ బాగా మజా లేదు ఆటలో.
ఇంకా జనాలు ఉండాలి. బొమ్మను కానీ ముంచాలి, మజా లేదు.
బజార్లో అందరం పట్టుకోద్దు.
ఏంటి?
రండిరా రండిరా క్యా రండిరా. నువ్వు ఎంత బతిమాలినా రారురా.
రంజిత్ అన్న కూడా వచ్చిండు, బాగుండే.
ఏ రా సాయి. అవుట్ అంట, నేను ఎదుర్కొన్నాయ్యా.
ఇది చూడన్నా, నువ్వే దొంగ.
అయినా కూడా వదలలేదురా నాకు.
ఇప్పుడు కార్తీక్ దొంగ. ఒకటైపోయినా అవుట్ అయిపోయినా ఎర్రబాబు.
అదేంటి బాబు?
ఈరు బాబు కాదు, వీరేంద్ర కాంట్రాక్టర్. అది నా లెవెల్ కాంట్రాక్టర్.
వస్తావా?
అగో ఆడు
దగ్గర
ఉమ్మను రారా.
వాడు ఎందుకన్నా బాగా
రే కార్తీక్ కిడ్స్ ఇక్కడ
ఇలా.
సరే ఓకేనా? రెడీయా? ఓకేనా?
నీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే, నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.
ఆడికి వస్తున్నారా చిన్నగా? అడుగు కర్రాడు పెట్టు పక్కకు. చిన్నగా వస్తుంది పిల్లగాడు.
అదే నువ్వేం చేయలేదు కాబట్టి అంటున్నాను నేను. ఏదో చేస్తే ఏదో కొంటాను నేను. అరే నువ్వు కూర్చుంటే నేను ఇటు వెనక నుండి
ఓకే.
అన్న మీరు అక్కడ దొయ్యండి అన్న, నేను అడ్డం పడుకుంటాను.
Cameraman sir ready, Babu ready, Babu start camera action.
గుద్దుకొని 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 చచ్చిపోతుంది. అరే
ఇక చాలు, ఇక చాలు, ఇంతవరకు పీకింది చాలు.
Sorry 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 please రా. Sorry sorry please sorry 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 వద్దు చాలు సారీ అరే ప్లీజ్ రా ఊపిరా.
ఆపుకో.
అరే ఊపిరి చారీ.
ఆపే ఊపిరి.
వద్దురయ్యా, నీకు దండం పెడతా. ఈ కథలొద్దు, లొల్లిలొద్దు, మీతో దోస్తానైతే నాకు అసలే వద్దు.
పట్టుకో పట్టుకో సాయి అంట. అమ్మా నన్ను మాత్రం సునాథం చేశారు చూసావా? అలా అని చెప్పి నన్ను కొంచెం గుర్తులో ఓపిక లేదు.
నేను అవుతుంది అడిగాడి కళ్ళన్నీ నా మీద.
అనంత ఒకసారి ఇటు రావా?
నువ్వు ముంచిన ప్రాబ్లం. సరే ముగ్గురు మునుగుదాం.
ఇప్పుడు ఉంటుంది చూడు వాడికి టెన్షన్.
నువ్వు మామూలోడివి కాదు భయ్యా.
లేకట. లేకట.
నిన్ను ముంచుతున్నా కార్తీక్,
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయినాయి.
నిన్ను ముంచుతున్నా కార్తీక్, పదా
ఒడ్డుకి రా, మునుగుతాం మళ్ళీ. ఎందుకు మునగడం ఎందుకు?
అరే వద్దురా, అరే అరే వద్దురా.
అరే చచ్చిపోతారు. అరే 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 వద్దురా సారీ.
అయినా కూడా వదలలేదురా నాకు.
అరే కాదు వదలండి కాదు పాపం. ఏ కాసు ఆగు కాసు ఊపిరి తెలుసుకొని.
బాబు నాకు నన్ను మునిగిపోయింది. అరే భర్త గారు నా అంతలేనే
చంపేస్తారా? చంపాలనుందా నన్ను? నా మీద ఎందుకు అంత కోపం నీకు? ఎలా కనిపిస్తున్నాను నీకు? విలన్గా కనిపిస్తున్నానా? విలన్గా కనిపిస్తున్నానా? వచ్చినప్పుడు నేను చూస్తాను నా కొడుకా నిన్ను.
బాబు నాకు నన్ను మునిగిపోయింది. అరే భర్త గారు నా అంతలేనే ముక్కు ముచ్చుకొని చచ్చిపోతా నేనే అని చెప్పారు.
వాడిని పిలువు, సంపదం. వాడిని పిలిస్తే సంపదం.
వద్దన్నా.
ఎందుకు అనుకున్నావు? వెనక్కిపోయింది.
ఆయన గట్టి పట్టుకో.
ఇందాక నువ్వు కాపాడావా?
నన్ను కాపాడావు ఇందాక, నవ్వావుగా.
ఏ లోతుకెళ్తుంది లోతుకెళ్తుంది, ఆగన్నా.
కొంచెం లోతు తీసుకెళ్ళండి. అరే చారి, ఒక నిమిషం. చారి చారి ఆగు, ఫేస్ తీసుకోండి. ఓకే బాగుంది. సుధీర్ గారు నిన్న అయిపోయింది. సుధీర్, అరే సుధీర్ నువ్వు వీడియో చూస్తే మాత్రం నువ్వు మిస్ అయిపోయినవురా.
చేతనైతే చెయ్యి, లేకపోతే అన్ని మూసుకొని కూర్చో, ఊరికే అరవకు.
సరే వెళ్దామా? రేయ్ సరే వెళ్దాం పండుగ.
అన్న ఫోన్ ఉంది, ఫోన్ కూడా ఏది ఫోన్ ఆడుంది?
అసలు ఇది అనంతాలు చేసినా కానీ అనంతాలు కూడా ముంచుతారు.
నేను ఏం చేయట్లేదు అసలు అన్ని.
అనంతాలు కూడా ముంచేస్తారు ఈసారి. అనంతాన్ని పిచ్చాలు పట్టుకున్నాడు ఈసారి, వదిలేదే లేదు అవను కానీ.
అన్న
అవసరం లేదు, అవసరం లేదు.
ఇటు బయట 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 బయట.
అబ్బా, వాడు కొత్త వాళ్ళు పడేసిండు అయ్యాడు.
పచ్చగా నాపలేకపోతున్నారు.
కాలు పట్టుకుంటున్నా.
కార్తీకనే పడేసిండు అయ్యాడు.
అన్న వద్దన్నా, అన్న అన్న వద్దన్నా.
నాది నాది.
సరే సరే అన్న.
నేను చెప్పేది మళ్ళీ చూసాగా ఫ్రెండ్స్,
ఓకే.
చూసాగా ఫ్రెండ్స్, ఇదే మా మేమైతే ఇలా ఎంజాయ్ చేస్తాం మీ ఫ్రెండ్స్ అందరం. మీ ఫ్రెండ్స్ కూడా ఇలా ఎంజాయ్ చేస్తుంటే మాత్రం మీరు కామెంట్ చేయండి. అలాగే మీరు ఏ ఊరు నుంచి వస్తున్నా మీ ఊరు పేరు కామెంట్ చేయండి.
లైక్ చేయండి.
మా వీడియో కూడా ఏ ఊరు దగ్గర రీచ్ అయిందో మాకు కూడా తెలిసింది. చూస్తూనే ఉండండి మన Bhadradri Auto Wala. Like, share, subscribe చెప్పండి ఒకసారి.
Like, share, subscribe.
చెప్పండి.
చెప్పు కబాయి, చెప్పు.